సార్, గత గవర్నమెంట్లో అనేకమైన పదవులు అనుభవించి కొన్ని శాఖల్లో, ఇప్పుడు కార్పొరేషన్లో కానీ, ఉదాహరణ మీ మిర్చియార్డులో కానీ పదవులు అనుభవించేసి స్కాముల్లో దోపిడీ చేసి ఈ రోజున అదే పార్టీ నాయకులు మీ పార్టీలోకి వచ్చారు.
అవును అవును.
వాళ్ళని ఎలా ఆహ్వానిస్తున్నారు? ఇప్పుడు జరిగినటువంటి అవినీతి ఎవరు దాన్ని రికవరీ చేస్తారు? ఎలా చేస్తారు?
అంటే ఇక్కడ అసలు
అంటే పార్టీ మారిన తర్వాత చేసిన అవినీతి అంతా పోద్దంటారు?
అంటే ఇక్కడ విలువలు, విశ్వసనీయత అనేది దాదాపుగా కనపట్టలేదు ఎక్కడ కూడా.
కనుచూపు మేర కూడా ఎక్కడ
ఎందుకంటే చేరేవాడికి ఎటు ఆ యొక్క కుంభకోణాల నుంచి తప్పించుకోవాలనే ఉద్దేశం చొప్పున చేరే ప్రయత్నం చేస్తారు. కానీ చేర్చుకునేటప్పుడు మనం కూడా అప్రమత్తంగా ఉండాలా. వాళ్ళకంటిన అవినీతి మరక, అవినీతి బురద మనకు కూడా
ఇప్పుడు అదే మనకు మీకు ఎన్డీఏ కూటమి కంటుంది కదా,
అంటుంది. కాబట్టి అలాంటి వ్యక్తులు చేరినందువలన పార్టీకి వచ్చి కొత్త ప్రయోజనం లేదు. ఉన్నవాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటే చాలు, ఉన్నవాళ్ళు అసంతృప్తి రాకుండా ఉంటే చాలు, ఉన్నవాళ్ళని ఎలర్ట్ చేసుకొని వాళ్ళని బాగా వాళ్ళ ద్వారా వాళ్ళ చేత సక్రమంగా పనిచేపిస్తే చాలు. కొత్త వాళ్ళు రావాల్సిన అవసరం వచ్చింది. ఇప్పుడు ఇన్ని అసలు అతను 11 సీట్లకు పరిమితి చేశారు. 50% పైగా మనకు ఓటింగ్ ఉంటే వాళ్ళు వచ్చి ఇక్కడ ఉద్ధరించేదే ఉంది. వాళ్ళు వచ్చిన వాళ్ళ అవసరం ఏమన్నా ఉందా? అవసరం ఏమాత్రం లేదు. కాబట్టి ఏదైనా నిజాయితీ కలిగిన వాళ్ళు ఎవరు లేరు ఆ పార్టీలో, ఒక్కడు లేడు. నిజాయితీ కలిగిన వాడైతే ఎలక్షన్ ముందే వచ్చేవాడు. అక్కడ మొత్తం కూడా అవినీతి ఊబిలో కూరుకుపోయిన వాళ్ళే, గతంలో కూడా అవినీతికి పాల్పడిన వాళ్ళే. ఏమాత్రం కూడా వాళ్ళలో చిత్తశుద్ధి కానీ, నిజాయితీ కానీ, ప్రజల పట్ల అభిమానం కానీ ఏమాత్రం లేదు, అభివృద్ధి పట్ల ధ్యాస లేదు. అలాంటి వ్యక్తులు ఆ పార్టీలో ఉన్నారు. మళ్ళీ వాళ్ళ మన పార్టీలో చేర్చుకోవడం వల్ల ఇక్కడ కూడా అదే పరిస్థితి రాకుండా
అంటే పొల్యూట్ అయిపోద్ది కదా, వాళ్ళు వచ్చి పార్టీకి వచ్చి.
ఖచ్చితంగా రాజకీయ కాలుష్యం, రాజకీయ మొత్తం కూడా రాజకీయాలు ఇప్పటికే కలుషితం అయ్యాయి. అలాంటి వ్యక్తులు రావడం వల్ల మరింత కలుషితం అయింది, మరింత నష్టం జరిగే ప్రమాదం ఉంటుంది. ఇక్కడ మామూలుగా పెద్దల సభ అనే దానికి ఎవరైతే నిజంగా మేధావులు ఉన్నారో వాళ్ళని పంపాలి. కానీ దానికి కూడా గతంలో ఏ విధంగా వెళ్ళారు, ఎట్లా జరిగింది, ఇవన్నీ కూడా మనం ఆలోచిస్తే వాస్తవంగా చాలా బాధగానే ఉంటుంది.